ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామ పంచాయతీ పరిధిలో దొరువుని అక్రమంగా ఈరోజు ఆక్రమించుకొని ఈరోజు ఈ పేదలకు దక్కాల్సిన మొత్తాన్ని కూడా ఆ దొరువు అంతా కూడా కబ్జా చేసేసి మన అనేక తూర్లు కూడా అధికారులు చెప్పిన అధికారులు కూడా పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకునే స్థాయికి కూడా అక్కడ కొంతమంది భూ కబ్జాదారులు ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ఎన్ని తూర్లు కూడా అధికారులు పట్టించుకోలేదు. అందుకోసం ఈ రోజు వచ్చి డిఆర్ఓ గారికి అర్జీ ఇచ్చి, అయ్యా మీరన్నా కానీ ఈ దొరువుని ఆపండి, ప్రజలకు ఉపయోగపడే సొమ్ముని మొత్తం కూడా దోచేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, దీని మీద మీరు చొరవ తీసుకోండి అని చెప్పాము. మేము వెంటనే వచ్చి దాని మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. అందుకోసం అక్కడ ఈఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మొత్తం కూడా కుమ్మక్కై వేసి వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళ కాడ లంచాలు తీసుకుని ఈ రోజు ఆ దొరువుని ఆక్రమణ చేస్తున్నారు. అందుకోసం వెంటనే చర్య తీసుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు చేసే విధానాన్ని ఖండించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అధికారులు కోరుతున్నాం. ఇకనైనా కానీ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు మీరు చేసుకున్న ప్రభుత్వ సొమ్ము చాలక లంచాలు తీసుకొని ఈరోజు ప్రభుత్వ భూముల్ని అమ్ముకోమని చెప్పేసి మీరు చేస్తున్న విధానం మంచిది కాదు. ఇకనైనా కానీ ఇటువంటి విధానాల్ని మార్చుకుంటే ఇందుకూరుపేట మండలం అన్ని ప్రజలందరూ కూడా మిమ్మల్ని ముట్టడించే స్థాయికి తీసుకొస్తాం. ఇప్పుడు ఇది ఒక వార్నింగ్ మాత్రమే మీకు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈఆర్ఓ గారికి ఇస్తున్నాం. పంచాయతీ సెక్రటరీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇకనైనా వెనక్కి వెళ్ళి ప్రజలకి దక్కాల్సిన భూముల్ని ప్రజలకు ఇప్పించే పరిస్థితుల్లో చూడాలని చెప్పేసి ఇందుకూరుపేట మండలంలో పరిధిలో ఇటువంటి చాలా అక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా అరికట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. బాగా నిలబండి.
సచివాలయం సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ గారు.
పంచాయతీ సెక్రటరీ కూడా ఉండాలా? బిల్డెడ్ పంచాయతీలో
అదే అదే అదే.
సెక్రటరీ పెట్టుబడి జరుగుతుంది. సెక్రటరీ
ఇప్పుడు మనం ఏం మాట్లాడాలంటే సచివాలయం సెక్రటరీ గారు, మండల ఈయన ఎంఆర్ఓ గారు
ఈఆర్ఓ.
ఎక్కువ చెప్పాను బాబా.
నాలుగు మాటలు
ఓకే.
ఓకేనా? మాది నరసాపురం సంబంధించిన విషయం మాట్లాడుతున్నాము. ఈ విషయంలో ఇది 4-5 కోట్ల రూపాయల భూమి రేటు పెరిగిపోయే లోపల 100 సంవత్సరాల క్రితం ఒక బేపనోళ్ళ వ్యక్తి ప్రజలకి అది ఆ మునిగేదానికి, చచ్చిపోయిన వాళ్ళకి మునిగేదానికి అయితే ఏమి అన్నిటి రూపంలో ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ 4 కోట్ల రూపాయలు కొంతమందికి ఇప్పుడు ఆ భూమి రేటు పెరిగే లోపల దాన్ని దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది మా భూమి అని కబ్జా చేయటం, ఇది 1 ఎకరా 11 సెంట్లని దాంట్లో లిస్టులో ఉంటే వీళ్ళు దొంగతన రిజిస్ట్రేషన్లు ఇప్పుడు చేస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ని గవర్నమెంట్ వారు వచ్చి ఇది పట్టా భూమే, పట్టా భూమి కాదని ఎవరు అంటం లేదు. కానీ ఆ బేపనోడు స్వామి గారు ప్రజల కోసం ఇచ్చేసిపోయిన ఆస్తి కాబట్టి ఇది ప్రజలకే చెందాలని, ఆ గ్రామస్తులకు చెందాలనుకుంటున్నాం. ఈ దొరువు వెంటనే ప్రజలకే చెందాలని మేము అనుకుంటున్నాం. ఒక సామంతుడు దాన్ని దాదాపు దాని బిల్డింగ్ కట్టుకుంటూ దాని వ్యాపారం కోసం వాడుకోవడానికి ఈ 5 కోట్ల రూపాయల ఆస్తిని కాపాడి ప్రజలకి చచ్చిపోయిన దానికి అడమవుతారు.
నేనేం చెప్తానంటే
ఆ మునిగేదానికి ఎన్నిటికీ ఆ గ్రామానికి పనికొస్తుంది. ఆ రోడ్లో వాటర్ మొత్తం వాటర్లో రోడ్డు మీద నిలబడిపోతున్నాయి.
గ్రామానికి ఒక జాతరగా
అది ఆ కొలను పూర్తిగా బూడి చేసిన వల్ల ఆ రోడ్డుని కాపాడాలని, ఆ రోడ్లో పోవాలన్నా వాన వస్తే అత్తుకొద్దు వాన వచ్చినా కూడా రోడ్లో నిలబడిపోతాయి. అదే ఆ రోడ్లో పోవాలంటే మోకాళ్ళ లోతు నీళ్ళు నిలబడతాయి. దానికి ఆ కొలంలోకి పోతుంది. ఆ కొలను పూర్తిగా బూడిచే లోపల రోడ్లోకి వచ్చేస్తున్నాయి కొద్ది నీళ్లు వచ్చినా కూడా. మీరు దాన్ని కాపాడాలని ఈ అధికారులను ఎవరిని పట్టించుకోవడం లేదు. సరే.
1 మినిట్ చెప్పు, ఎక్కువ సేపు రాని బాబు,
సార్ సార్ సరే నిలబడు
ఎక్కువ సేపు రాని బాబు.
బాబు, నువ్వు ఇటు వచ్చి వెనక్కి ఇటు వెనక్కి నిలబడు.
ఆయన వద్దులే, వెనక్కి.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఇందుకూరుపేట మండలం నర్సాపురంలో ప్రభుత్వ సంబంధించిన దొరువు భూమిని ఈరోజు కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకుని దాన్ని అమ్ముకునే దానికోసం, ప్లాట్లు వేసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. దీనికి అధికారులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ సచివాలయం మొత్తం ఎంపీడీఓ, ఎంఆర్ఓ, దీనికి ముఖ్య కారణం ఈఆర్ఓ గారు దగ్గరుండి దీన్ని నడిపిస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారులకి అనేక మూర్లు చెప్పుకున్నా కానీ పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా లంచాలకి పాల్పడి ఇందుకూరుపేట మండలంలో అనేక భూ కబ్జాదారులకి మద్దతు ఇచ్చే పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. అందుకోసం మేము ఒకటే చెప్తున్నాం, డిఆర్ గారికి అర్జీ ఇచ్చి, అయ్యా ఇక్కడ ప్రభుత్వ భూముల్ని అదేవిధంగా దొరువుని 1 ఎకరా చిల్లర భూమిని ఆక్రమించుకుని రోజు ప్రైవేట్ వ్యక్తులు వేసుకుంటుంటే చూసి చూడనట్టుగా అధికారులు వ్యవహరిస్తున్నారు. తమరన్నా కానీ వెంటనే చర్య తీసుకుని ఆ భూ కబ్జాదారుల్ని అక్రమంగా ఆక్రమించే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి డిఆర్ఓ గారిని కోరాము. అదేవిధంగా చేయని పక్షంలో ఎంపీడీఓ, ఎంఆర్ ఆఫీసు ఇందుకూరుపేట మండలానికి సంబంధించిన పేదోళ్ళందరినీ కూడా సేకరించి ముట్టడి ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.